శ్రీమాత్రే నమః. మొదటి రోజు యుద్ధంలో ఉత్తరుడు చనిపోయినందుకు అందరూ చాలా దుఃఖిస్తారు. విరాట మహారాజు, దుస్సల, ఆమె వాళ్ళ అమ్మ అందరూ కూడా చాలా దుఃఖంతో నిండిపోతారు. ఇంకా పాండవుల వైపు ఉన్న సైన్యమంతా కూడా ధైర్యాన్ని కోల్పోతుంది. అయితే మన ద్రౌపది మాత్రం ఇంకా ఉత్తరుడు మొదటి రోజే ప్రాణాలు కోల్పోయి అందరికంటే ఎక్కువ వీరమరణం పొందాడు. నువ్వు బాధపడకు దుస్సల, అతని ఆత్మ ఎక్కడున్నా శాంతి కలుగుతుంది. అయితే ఉత్తరుడు మన యువరాజును అంటే యుధిష్ఠిరుని రక్షించడానికి తన ప్రాణాలు సైతం అడ్డుపెట్టి కాపాడాడు. ఆయన అడ్డుపెట్టిన ప్రాణము, ఆయన చేసిన త్యాగము అనేది ఊరికే పోదు. ఉత్తర, నువ్వు కన్నీళ్లు పెట్టకమ్మా అని చెప్పి ద్రౌపది ఉత్తరుని ఓదారుస్తుంది. అయితే కృష్ణుడు ఇంకా పంచపాండవులందరూ కలిసి అతని దాన సంస్కారాలను చేస్తారు. ఇంకా విరాట మహారాజు కూడా చాలా దుఃఖిస్తాడు. అయితే మొదటి రోజే ఇలా పంచపాండవుల లోపల ఇలాంటి అపజయం కలగడం అనేది చాలా దుఃఖకరం. కానీ ఉత్తరుడు తన చేసిన త్యాగం అనేది ఎక్కడ పోదు. ఖచ్చితంగా పంచపాండవులకు విజయం లభిస్తుందని మనం కోరుకోవాలి. అయితే విజయం లభిస్తుందా లేదా అనేది నెక్స్ట్ వీడియోలో తెలుస్తుంది. ఈ విధంగా ఉత్తరుడి మరణం అనేది సైనికులలో అధైర్యాన్ని తెస్తుంది. అయితే మన కృష్ణుడు పంచపాండవులతో కలిసి మనం రచించే వ్యూహము, మనం చేసే పనులు అనేవి తర్వాత రోజు సైనికులలో ఉత్తేజాన్ని, సామర్థ్యాన్ని మరియు శక్తిని నింపాలి అని చెప్తాడన్నట్టు కృష్ణుడు. అయితే మన రణభూమిలో భీష్ముడు, ద్రోణాచార్యుడు ఉన్నంత వరకు మనము ఎవరిని ఏమి చేయలేము. ఆ దుర్యోధనుడిని కూడా ఏమి చేయలేము కృష్ణ. అయితే ఏ విధంగా దుర్యోధనుడికి మన పితామహ రక్షణ లేకుండా ఏ విధంగా చేస్తాము అని చెప్తాడన్నట్టు. అంటే భీష్ముడిని చంపడం అనేది మన వల్ల కానే కాదు అని యుధిష్ఠిరుడు అంటాడు. ఎందుకంటే భీష్ముడి మరణం అనేది స్వచ్ఛంద మరణము అన్నట్టు, అంటే అతను కోరుకుంటేనే వస్తుంది. ఇంకా గురు ద్రోణాచార్యుడితో యుద్ధం చేసే శక్తి మన దగ్గర ఎవరికి ఉంది? ఇంకా మనము ఎంత ప్రేమానురాగాలను కలిగి ఉన్నాము మేము గురు ద్రోణాచార్యుడితో మరియు పితామహుడితో, వాళ్ళ అండ పెట్టుకొని వాళ్ళు ఇంతగా చేస్తున్నారని చెప్పేసి ఈ విధంగా మాట్లాడతారు. అయితే నేను ఒక వంచన ద్వారా వాళ్ళను నెక్స్ట్ రోజు ఓడిద్దామని చెప్తాడు. అయితే రెండవ రోజు క్రౌంచ వ్యూహం అనేది ఏర్పరుస్తారు. ఎవరు అంటే మన పాండవులు క్రౌంచ వ్యూహాన్ని ఏర్పరుస్తారు. ఇది కృష్ణుని ఆదేశానుసారం రెండో రోజు యుద్ధాన్ని పంచపాండవులు నడిపిస్తారన్నట్టు. అంటే కృష్ణుడు చెప్పిన మాటలను గుర్తుపెట్టుకొని వాళ్ళు కృష్ణుడు అంటే వసుదేవసుతుడు ఒక చిన్న వంచన ద్వారా కేవలం 5 అడుగులు వేస్తే మనకు విజయం లభిస్తుంది, అది ఎలాగో నేను చెప్తాను అనేసి చెప్తాడన్నట్టు. అయితే ఆయన మొదట మన క్రౌంచ వ్యూహంలో అంటే యువరాజు ఎవరో కాదు, యుధిష్ఠిరుడు అంతిమ భాగంలో ఉంటాడు. అయితే రెండు భాగాలకు అంటే క్రౌంచ వ్యూహంలో రెండు పక్షాకారంలో ఉంటుంది. ఆ రెండు భాగాల్లో ఒక భాగంలో అర్జునుడు, ఒక భాగంలో భీముడు ఉంటాడు. అయితే ముందు భాగంలో నకులుడు ఉంటాడు మరియు సహదేవుడు, నకులుడు. అయితే ఇంకా మన ఎవరు అంటే నకులుడు, సహదేవుడు ముందు భాగంలో ఉంటారు. అయితే ఇంకా మన అంతిమ భాగంలో ఎవరు అంటే ఇంకా మన యుధిష్ఠిరుడికి రక్షగా అభిమన్యుడు, తర్వాత ఇంకా ఉపపంచ పాండవులందరూ ఉంటారన్నట్టు. ఈ విధంగా సైన్యాన్ని క్రౌంచ వ్యూహంలో ఏర్పాటు చేసుకుంటారన్నట్టు. వీరందరూ కూడా ఒకవైపు భీముడు, ఒకవైపు అర్జునుడు, రెండు వైపులా మహాశక్తిగా ఉంటారు. ఇంకా అభిమన్యుడు, ఉపపంచ పాండవులు యుధిష్ఠిరుడికి రక్షగా ఉంటారు. ఇంకా తర్వాత భీష్ముడు మహావ్యూహాన్ని రచిస్తాడన్నట్టు. అంటే వాళ్ళు క్రౌంచ వ్యూహం రచిస్తే దానికి తగ్గట్టు వీళ్ళు మహావ్యూహాన్ని రచిస్తాడు. ఇందులో భీష్ముడు రెండవ రోజు మన ధృతరాష్ట్రుడిని కాపాడుకోవాలన్నట్టు, అంటే అటువైపు కానీ ఇటువైపు కానీ యువరాజు మరణించకూడదన్నట్టు. అయితే వెంటనే మన కృష్ణుడు అర్జునుడికి ఇంకా మొదటి అడుగు వేయవలసిన సమయం ఆసన్నమైంది, పార్థ నువ్వు మొదటి అడుగు వెయ్యాలి అని చెప్పేసి చెప్తాడన్నట్టు. అయితే అప్పుడే అతను ఎవరు అంటే మన అర్జునుడు దివ్యాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. ఆ దివ్యాస్త్రాన్ని ప్రయోగించిన వెంటనే రణభూమి మొత్తం మబ్బులతో మరియు పొగతో ఆవాహమై ఉంటుందన్నట్టు. అంటే యుద్ధంలో మొత్తము పొగ తర్వాత ఇవే కనిపిస్తాయన్నట్టు. ఆ పొగలోనే యుద్ధం చేయాలి వీళ్ళందరూ. అయితే ఇంకా ద్రోణాచార్యుడికి రక్షణ అంటే ద్రోణాచార్యుడి రక్షణ దుర్యోధనుడికి లేకుండా చేయాలి అని చెప్తాడన్నట్టు. అయితే మన ఎవరు అంటే మొదటి అడుగు వేశాడు. ఎవరు అంటే అర్జునుడు దివ్యాస్త్రాన్ని ప్రయోగించగానే రణభూమి మొత్తం పొగతో నిండిపోయింది. అయితే ఇంకా ఎవరు అంటే ఇప్పుడు మన రాజును రక్షించుకోవాలి అంటే యువరాజు ఎవరు అంటే యుధిష్ఠిరుని రక్షగా మన విరాట మహారాజును పెడతారన్నట్టు. అయితే ఇంకా తర్వాత ఇంకా ఎవరు అంటే మన భీష్ముడు ఉంటాడు కదండి, ఆయన ఎవరి రక్షగా ఉంటారంటే దుర్యోధనుడి రక్షగా ఉంటాడు. ఈ విధంగా యుద్ధం అనేది మొదలవుతుంది. యుద్ధం మొదలైన తర్వాత ఆ దివ్యాస్త్రంతో అందరూ ఎటువైపు యుద్ధం చేయాలి, ఎటువైపు యుద్ధం చేయకూడదు అనేది ఎవ్వరికి కూడా ఏం కనిపించదు. అటువైపు మన ధృతరాష్ట్రుడు సంజయుడి ద్వారా అన్నిటినీ తెలుసుకుంటూ ఉంటాడన్నట్టు. అయితే ద్రోణాచార్యుడు రక్షణ దుర్యోధనుడికి లేకుండా చేయాలని అంటాడు. ఎందుకంటే ఇప్పుడు భీష్ముడిని ఒక అటువైపు రక్షణ లేకుండా చేస్తాడు. ఎలా అంటే భీష్ముడికి ఒక వార్త తెలుస్తుంది అన్నట్టు. ఎలా తెలుస్తుంది అంటే ఆ వార్త అనేది నేను నెక్స్ట్ చెప్తాను. ముందు అయితే మన దుర్యోధనుడికి ఇద్దరు రక్షగా ఉంటారు. మొదట ఎవరు అంటే భీష్ముడు, తర్వాత ద్రోణాచార్యుడు. అయితే ద్రోణాచార్యుడిని ఫస్ట్ ఈయన ఎవరు అంటే దుర్యోధనుడికి రక్ష నుంచి తొలగించాలి. కాబట్టి ద్రోణాచార్యునికి యుద్ధాన్ని ఆహ్వానించడానికి మన దృష్టజ్ఞుడు ఉంటాడన్నట్టు. ఈయన ద్రుపద మహారాజు కొడుకు. అయితే ఈ దృష్టజ్ఞుడు మన ద్రోణాచార్యుడితో కొంతసేపు యుద్ధం చేస్తాడన్నట్టు. ఈ విధంగా యుద్ధం చేస్తున్నప్పుడు మన తర్వాత ఈయన ఎవరు అంటే మన అశ్వత్థామ కూడా, అశ్వత్థామ ద్రుపద మహారాజుకు యుద్ధాన్ని ఆహ్వానిస్తాడన్నట్టు. ఈ విధంగా అశ్వత్థామ మరియు ద్రుపద మహారాజు ఇద్దరు యుద్ధాన్ని కొనసాగిస్తూ ఉంటారన్నట్టు. అయితే మన వాసుదేవుడు చేసిన ప్లాన్ ఏంటి అంటే ద్రోణాచార్యుడు రక్షణ మన దుర్యోధనుడికి లేకుండా చేయాలి. అందుకనే ముందుగా మనము అశ్వత్థామని యుద్ధానికి ఆహ్వానిద్దామని చెప్పేసి ఇంకా అర్జునుడు అశ్వత్థామ పైన యుద్ధాన్ని చేయడానికి వస్తాడన్నట్టు. అయితే ఈ విధంగా అశ్వత్థామపై అర్జునుడు యుద్ధాన్ని చేస్తూ ఉంటాడన్నట్టు. అయితే అర్జునుడి చేతిలో అశ్వత్థామ అనేది రక్షించడం కోసము గురు ద్రోణాచార్యుడు ఎవరితో చేస్తూ ఉంటాడంటే దృష్టిగిన్నుడితో చేస్తూ ఉంటాడు. అయితే అర్జునుడు మన అశ్వత్థామతో యుద్ధం చేసే విషయాన్ని ద్రోణాచార్యుడికి ఒక సైనికుడు చెప్తాడన్నట్టు. మీ పుత్రుడు అక్కడ అశ్వత్థామ మీ రక్షణ కోరుతున్నాడు, మీరు వెంటనే అక్కడికి వెళ్ళండి అని చెప్తాడు. అయితే గురు ద్రోణాచార్యుడు అశ్వత్థామను రక్షించడానికి అంటే అర్జునుడి నుంచి రక్షించడానికి అటువైపు వెళ్తాడన్నట్టు. ఇంకా ఇప్పుడు మన దుర్యోధనుడికి ద్రోణాచార్యుడు రక్షణ లేకుండా అయిపోయింది. అయితే ఇంకా తర్వాత మన దుర్యోధనుడు ఉంటాడు కదండి. దుర్యోధనుడు, శకుని వాళ్ళందరూ కూడా ఎక్కడ ఉంటారంటే భీష్ముడి దగ్గర ఉంటారు. అయితే వాళ్ళకు ఒక వార్త కూడా చేరుతుంది. అది ఏం వార్త అంటే హస్తినాపురానికి ఎవరు అంటే మన యుధిష్ఠిరుడు హస్తినాపురంలోకి వెళ్తాడన్నట్టు. ఒక పక్షం సైన్యాన్ని తీసుకొని హస్తినాపురానికి ఆయన బయలుదేరుతాడు. బయలుదేరి అక్కడ యుద్ధం చేయడానికి ప్రకటిస్తాడన్నట్టు హస్తినాపురంలో. అయితే ఈ విధంగా చేయడం మనం తప్పు కదా కృష్ణ అని అంటాడన్నట్టు. కానీ నేను చెప్పింది మీరు వినండి అని వాసుదేవుడు చెప్తాడన్నట్టు. వంచనను వంచనతోనే తీర్చుకోవాలి యుధిష్ఠిర, మీరు యుద్ధాన్ని త్యజించడం కూడా ధర్మం కాదు, నేను చెప్పింది పాటించండి అని చెప్పేసి వసుదేవసుతుడు అంటే కృష్ణుడు ఈ విధంగా చెప్తాడన్నట్టు. అయితే కృష్ణుడు ఆ విధంగా చెప్పడంతో మన ఎవరు అంటే యుధిష్ఠిరుడు ఒక పక్షం సైన్యాన్ని తీసుకొని హస్తినాపురంపై యుద్ధానికి వెళ్తాడన్నట్టు. అటువైపు భీష్ముడు ఉంటాడు. అయితే భీష్ముడు ఎవరి సంరక్షణలో ఉంటాడంటే దుర్యోధనుడి సంరక్షణలో ఉంటాడు. అయితే దుర్యోధనుడు కూడా ఒక వార్త తెలుస్తుందన్నట్టు. అంటే ఏమిటంటే ఒక పక్షం సైన్యాన్ని తీసుకొని యుధిష్ఠిరుడు హస్తినాపురానికి దాడి చేస్తున్నాడు. అయితే ధృతరాష్ట్రుడిని కూడా చంపితే ఇంకా యుద్ధం ఓడిపోయినట్లే కదా అని చెప్పేసి అనుకుంటాడు. అయితే వెంటనే మన దుర్యోధనుడు భీష్ముడికి ఇటువైపు వెళ్ళమని ఆదేశిస్తాడన్నట్టు. నా రక్ష నీకు లేకపోతే నిన్ను చంపేస్తారు యువరాజా అని చెప్పేసి భీష్ముడు ఎంత చెప్పినా వినకుండా దుర్యోధనుడు ఇంకా నువ్వు ఇటు నుంచి వెళ్ళు, అక్కడ వెళ్ళి నువ్వు యుధిష్ఠిరునితో యుద్ధం చేయని చెప్పేసి ఆదేశిస్తాడు. ఇంకా భీష్ముడు చేసేదేమీ లేక అక్కడి నుంచి ధృతరాష్ట్రుడిని వదిలి ధృతరాష్ట్రుడు కాదు దుర్యోధనుడిని వదిలి అటు యుధిష్ఠిరుడి దగ్గరికి వెళ్తాడన్నట్టు. వెళ్తాడన్నట్టు. ఏమిటి నువ్వు అధర్మం చేస్తున్నావా ధర్మరాజా, నీవు అధర్మం చేస్తావంటే నేను నమ్మలేను, ఎందుకు హస్తినాపురికి వచ్చావు అని అంటాడు. లేదు, నేను హస్తినాపురికి మీతో యుద్ధాన్ని ప్రకటించడానికి వచ్చాను అని అంటాడు. అయితే మరి నువ్వు హస్తినాపురానికి ఒక పక్షం సైన్యం తీసుకొని ఎక్కడికి వెళ్తున్నావు మరి నువ్వు అని అంటాడు. తీర్థయాత్రలకు వెళ్తున్నావా అని అంటాడు. అయితే లేదు, మీరు ఎక్కడ ఉంటే నాకు అక్కడే తీర్థయాత్రలు పితామహ, నేను వసుదేవసుతుని ఆదేశాన్ని మాత్రమే పాటిస్తున్నాను, నేను ఎక్కడ హస్తినాపురికి వెళ్ళట్లేదు, ధృతరాష్ట్రుడికి నేను ఏమి చేయడానికి వెళ్ళట్లేదు, నాకు వసుదేవసుతుడు అంటే కృష్ణుడు ఇలా ఆదేశం ఇచ్చాడు, ఒక పక్ష సైన్యం తీసుకొని హస్తినాపురికై వెళ్ళు అక్కడ అని చెప్పాడు. నేను హస్తినాపురంలోకి వెళ్ళి ధృతరాష్ట్రుడికి నేను ఏమైనా చేస్తాను, ఆ రాజును చంపేస్తాను అని అనుకొని మీరు నా దగ్గరికి వచ్చారు, దుర్యోధనుని ధ్యాస మళ్లించడానికే కృష్ణుడు ఈ విధంగా చేశాడు అని చెప్పేసి అనుకుంటారన్నట్టు. ఇటువైపు నుంచి భీముడు దుశ్శాసనుణ్ణి దుర్యోధనుణ్ణి ఇంకా యుద్ధానికి ఆహ్వానిస్తాడన్నట్టు. అంటే ఇప్పుడు మన దుర్యోధనుడికి ద్రోణాచార్యుడు రక్షణ లేదు, ఎందుకంటే అటు అర్జునుడు ద్రోణాచార్యునితో చేస్తున్నాడు, ఇటు యుధిష్ఠిరుడు మన భీష్ముడితో చేస్తున్నాడు. ఇప్పుడు భీముడు దుర్యోధనుడితో యుద్ధం చేయాలని అనుకుంటాడు. అయితే ముందుగా దుశ్శాసనుడు వస్తాడన్నట్టు. అంటే మన ఎవరు అంటే దుర్యోధనుడికి యుద్ధం చేసే సామర్థ్యం ఉండదు కదా, ముందుగా దుశ్శాసనుడు యుద్ధం చేయడానికి వస్తాడన్నట్టు. ఈ విధంగా దుశ్శాసనుడు యుద్ధం చేసిన తర్వాత మళ్ళీ ఇంకా పడిపోతాడు, కింద యుద్ధం చేసి పడిపోతాడు. అయితే భీముడు, నీకు యుద్ధం చేసే సామర్థ్యం లేదా నపుంసకుడా, నువ్వు యుద్ధ సామర్థ్యం లేకపోతే యుద్ధాన్ని ఎందుకు ప్రకటించావు, నువ్వు యుద్ధానికి దిగు, నీకు ఆత్మవిశ్వాసమే లేదు, నీకు యుద్ధం చేసే శక్తే లేదు అని చెప్పేసి అంటాడు. అయితే ఇంకా కోపంతో రగిలిపోయి మన దుర్యోధనుడు ఒక గద అంటే ద్వంద్వ యుద్ధానికి స్వాగతిస్తాడన్నట్టు. ఎవరు అంటే మన భీముడు ఇంకా యుద్ధం చేస్తాడు. ఎవరు మన దుర్యోధనుడు యుద్ధం చేస్తాడన్నట్టు. ఇంకా వాళ్ళిద్దరూ యుద్ధం చేస్తూ ద్వంద్వ యుద్ధంలో యుద్ధం చేస్తూ ఉంటారన్నట్టు. అక్కడ ఉన్న వాళ్ళందరూ అటు చుట్టూ నకులుడు సహదేవుడు కూడా ఉంటారు. అయితే నకులుడు సహదేవుడు కూడా ఈ భీముడు దుర్యోధనుడు యుద్ధం చేసే దాన్ని చూస్తూ ఉంటారు. అయితే ఇటువైపు కృష్ణుడు అర్జునుడు అంటే కృష్ణుడు అర్జునుడు ఉంటారు కదండి. అయితే అర్జునుడు ద్రోణాచార్యుడితో యుద్ధం చేస్తూ ఉంటాడు. అయితే ద్రోణాచార్యుడిని నిరోధించడం చాలా కష్టంగా ఉంది. ఈ ద్రోణాచార్యుడు యుద్ధం చేయడం చాలా కష్టము, ద్రోణాచార్యుడిని చంపలేం మనమని కృష్ణుడికి అర్జునుడు అంటాడు. అయితే ఇంకొంచెం సేపు అని చెప్తాడు కృష్ణుడు. ఇంకా కొద్దిసేపు అలానే చేస్తూ ఉంటాడు. అయితే ఇది ఇలా కొనసాగే లోపల అటు యుధిష్ఠిరుడు మన భీష్ముడితో యుద్ధానికి స్వాగతిస్తాడు కదండి. అయితే భీష్ముడు ఆ దానికి ఒప్పుకోడు. అయినా కూడా నేను మిమ్మల్ని చంపను, మీరు కూడా నన్ను చంపలేరు, కానీ ఈ యుద్ధ భూమిలో యుద్ధం చేయాలి కాబట్టి మీరు నాతో యుద్ధం చేయండి అని చెప్పేసి ఇంకా యుద్ధం చేయాలి అని చెప్పేసి ఇంకా ఆయన యుద్ధం చేస్తాడన్నట్టు. వాళ్ళిద్దరు యుద్ధం చేస్తూ ఉంటారు. అంటే ఇంకా భీష్ముడు యుధిష్ఠిరుడు. అయితే ఆ యుద్ధంలో యుధిష్ఠిరుడు గెలవలేడని తెలుసు. ఎందుకంటే పితామహుడు అంటే భీష్ముడి యొక్క శక్తి సామర్థ్యాలు పంచపాండవుల కంటే ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ విధంగా యుద్ధం చేస్తున్న సమయంలో మన యుధిష్ఠిరుడిపై ఎవరు అంటే ఇంకా మన భీష్ముడు దాడి చేయాల్సి వస్తుందన్నట్టు. అయితే ఇటువైపు నుంచి దుర్యోధనుడు భీముడు ఇటువైపు నుంచి దాడి చేస్తూ ఉంటారు. అయితే ఇటువైపు భీముడు తర్వాత దుర్యోధనుడు, అటువైపు యుధిష్ఠిరుడు, భీష్ముడు, ద్రోణాచార్యుడు, తర్వాత ఇంకా ఎవరు అంటే మన అర్జునుడు. ఈ విధంగా యుద్ధం అనేది కొనసాగుతుంటుంది. అయితే మన ఎవరు అంటే కృష్ణుడు ఇటు అర్జునుడు ఇటు ఈయనతో ఉన్నప్పుడు, అంటే అర్జునుడు ద్రోణాచార్యుడితో ఉన్నప్పుడు, యుధిష్ఠిరుడు భీష్ముడితో ఉన్నప్పుడు, ఇంకా భీముడు ఇంకా ఎవరు అంటే ద్రోణాచార్యుడిని చంపేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం వేసిన పథకం అనేది ఈ విధంగా కొనసాగుతుంది అని అనుకుంటాడు. కానీ అంత లోపలనే మన భీష్ముడు ఎవరిని అంటే యుధిష్ఠిరుడిని బందీ చేస్తాడన్నట్టు. అంటే అతని చేతిలో ఎలాంటి ఆయుధాలు లేకుండా ఆయుధహీనుడిని చేస్తాడు. చేసి ఆయన నెక్ అంటే మెడ భాగానికి ఒక అస్త్రాన్ని గురి పెడతాడన్నట్టు. అంటే అంటే మొత్తానికి ఇంకా మన ఎవరు అంటే చాలా బీభత్సంగా భీముడు మరియు దుర్యోధనుడు యుద్ధం చేస్తూ ఉంటాడు. మొదటగా భీముడు ఓడిపోవడానికి పడిపోతాడు. ఓడిపోయినని అనుకుంటారు, కానీ అంతే శక్తితో పైకి లేచి మన దుర్యోధనుడిని చంపడానికి చూస్తాడు. ఇంకా ఒక గద ఆయన పడితే ఆయన పైన చనిపోతాడు. కానీ మన భీష్ముడు యుధిష్ఠిరునికి గురి పెట్టడంతో ఇంకా చూడు నువ్వు ఆయనకి గురి పెట్టావు, నేను ఇక్కడ మీ అన్నకి గురి పెట్టాను, నువ్వు అక్కడ మన దుర్యోధనుడిని చంపితే ఇక్కడ యుధిష్ఠిరుని నేను చంపేస్తానని చెప్పేసి అంటాడు. ఈ విధంగా అనగానే మన ఎవరు అంటే యుధిష్ఠిరుడు నువ్వు ఆయనను చంపేసేయి అని చెప్తాడు. కానీ అన్న మాట కోసం అన్న కోసం ఇంకా ఇది భీముడు మన దుర్యోధనుడిని చంపడన్నట్టు. ఈ విధంగా రెండవ రోజు యుద్ధం అనేది ముగిసిపోతుంది. ఆ రెండవ రోజు యుద్ధంలో ఎవరు కూడా ఎవరి సైన్యంలో ఎవరు కూడా చనిపోరండి. ఇంకా చనిపోకుండానే ఇంకా ఈ విధం అనేది అంటే యుద్ధం అనేది ఈ విధంగా ఆల్మోస్ట్ ఆల్ నడుస్తుంది. భీముడు దుర్యోధనుడి చేతిలో మరణాన్ని పొందేవాడు కానీ, అంటే భీముడు కాదు దుర్యోధనుడు భీముడి చేతిలో మరణాన్ని పొందేవాడు కానీ మన భీష్మ పితామహుడు దానిని ఆపివేస్తాడన్నట్టు. ఈ విధంగా భీష్ముడు అటువైపు వాళ్ళని ఇటువైపు వాళ్ళని చనిపోకుండా తన వైపు తన ఉండే న్యాయాన్ని కొనసాగిస్తూ తన పుత్రులను నేనున్నంత వరకు దుర్యోధనుని రక్షిస్తాను, అటువైపు పంచపాండవులను కూడా చంపను అని చెప్పేసి తన వైపు నుంచి ఉన్న ధర్మాన్ని తను పాటిస్తాడన్నట్టు. ఈ విధంగా రెండవ రోజు యుద్ధం అనేది జరుగుతుంది. కానీ కృష్ణుడు అనుకున్న ఒక పథకం అనేది ఇక్కడ కుదరదన్నట్టు ఈ విధంగా రెండో రోజు యుద్ధం జరుగుతుంది. అయితే మూడో రోజు యుద్ధంలో ఏమవుతుందనేది మనం చూద్దాము. అయితే భీముడు వదిలేసిన తర్వాత మన ఎవరు అంటే దుర్యోధనుడు, నువ్వు ఇలా ధర్మాన్ని ప్రతిసారి పాటిస్తూ ఉంటే నువ్వు ఇలా విజయం సాధించలేవు, ధర్మాన్ని నువ్వు వీడితేనే చూడు, మీ అన్న చెప్పాడని నన్ను చంపకుండా ఉంటావు, నన్ను చంపావంటే నీకు విజయం ప్రాప్తించేది, ధర్మానికి నువ్వు ఇంత లోబడి ఉంటే నీకు విజయము దొరకనే దొరకదని చెప్పేసి నవ్వుకుంటాడు, భీముడిని హేళన చేస్తాడన్నట్టు. ఈ విధంగా ధర్మం అనేది ప్రతి యుగంలో కూడా ఇలా జరగడం అన్యాయం.